రేపు ఎన్నికల శంఖారావం సిద్ధం అనే ప్రోగ్రాం, అంటే ఎలక్షన్స్ స్టార్ట్, ప్రచారం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు బెచ్చిగేరి గ్రామంలో తిరుగుతూ ఉన్నారు. రేపు పొద్దున స్టార్ట్ అవుతోంది. దానికి సంబంధించి విలేజ్ సంబంధించిన సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనాలి. అలాగే టౌన్లో నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి జయమనోజ్ రెడ్డి గారు 10, 19, 18 వార్డులో, అంటే ఇది ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్ ఇంద్రానగర్లో ఎంఎం కాలనీలో రేపు ప్రచారం స్టార్ట్ అవుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త అయితేనేమి, లీడర్లు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ఎమ్మెల్సీ అయితేనేమి, చైర్మన్ అయితేనేమి, మార్కెట్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, స్టేట్ డైరెక్టర్లు, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు, అన్ని వివిధ అనుబంధ సంఘాలు అందరూ కూడా రేపు ఉదయం 6:30కు టౌన్లో అయితే మన ఎల్ఐసి కొత్త బస్ స్టాండ్ ఎల్ఐసి ఆపోజిట్ ఇందిరాగాంధీ విగ్రహం దగ్గరికి, అలాగే విలేజ్లో అయితే బైచిగేరి గ్రామంకి ఆ ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి అందరూ కూడా పాల్గొని రేపు 2024 ఎలక్షన్కు శంఖారావం స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి మనం అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని ఎమ్మెల్యే గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి కనుక వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా రేపటి నుంచి పాల్గొని మనం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ వివరిస్తూ ఓటుని మనం ఏ రకంగా ప్రజలకు తెలియజేస్తూ ఆ ఓట్ బ్యాంకును మనము పెంచుకునే దానికి రేపటి నుంచే శంఖారావం స్టార్ట్ అవుతుంది కనుక మీ అందరూ కూడా మీడియా ద్వారా మీ అందరూ తెలుపుతా ఉన్నాము. రేపు ఉదయం 6:30కు ఎల్ఐసి ఆఫీస్ దగ్గరకు రావాల్సిందిగా మీకు పిలుపునిస్తూ నా పేరు బి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు. 6:30, అదే పొద్దున 11 వరకు అటుకి, మళ్ళీ మధ్యాహ్నం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు క్రిటికల్ కేర్, అనస్థీషియా.